Welcome to Metro Udayam News. Greater Warangal municipality పరిధిలోని రెండవ డివిజన్లో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అరికెల సుమన్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రజలందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు, అదేవిధంగా ప్రియతమ నాయకురాలు ప్రియాంక గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు. గత కొద్ది రోజుల క్రితం వంగపాడు గ్రామంలో కొంతమంది టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నాయకులు భూ కబ్జాదారులు, బర్రె దొంగలు, రేషన్ షాపులో బియ్యం అమ్ముకునే వాళ్ళు వివిధ పార్టీల నుండి కార్పొరేటర్గా పోటీ చేసి వివిధ పార్టీలలో నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు. కాంగ్రెస్ జిల్లా నాయకులు స్థానిక ఎమ్మెల్యే నాగరాజు తమ రెండో డివిజన్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సమస్యలను సరిచేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెన్నై సుధాకర్, పల్లెబోయిన బాబు, సెలువేరో రమేష్, సెలువేరో అమర్, మండల అశోక్, పిండి గట్టన్న, అరికెళ్ల ఆదం, అరికెళ్ల రాణి, పొన్నాల ఉదయ సరోజన, ఎలక మహిళలు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండవ డివిజన్ వంగపాడు గ్రామ ప్రజలకు ముఖ్య ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా మా సోనియా గాంధీ పుత్రిక, మా యొక్క యువ కెరటం ప్రియాంక గాంధీ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి కూడా మా రెండవ డివిజన్ వంగపాడు పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా నిన్నగాక మొన్న మా ఊరిలో కొంతమంది వీధి కుక్కల్లాగా వేరే వేరే పార్టీల నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలను దెబ్బతీసే విధంగా వారు మాట్లాడడం జరిగినది. అదే కాకుండా వంద చరి వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీలో ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటూ ఏ రోజైతే ఈ యొక్క డివిజన్లో ఎంతమంది గ్రామం ఉన్నది, ఇప్పుడు డివిజన్ అయింది. ఈ డివిజన్లో గత ప్రభుత్వం మనది కాదు, గత పది సంవత్సరాలల్లా ఏ ఒక్క నాయకుడు కూడా ఈరోజు మేము అది ఇది అని ఒక పదవులు పెట్టుకొని రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతున్న ఆ కుక్కల గురించి చెప్తా ఉన్నా, మీకు సిగ్గు శరం ఉంటే మీరు నిజంగా మీరు ఒక మనుషులే అయితే మీరు చేసిన ఒక పని చూపించండి. ఏ రోజు అన్నా కాంగ్రెస్ కండువా వేసుకున్నారా? కాంగ్రెస్ జెండా పట్టుకున్నారా? కాంగ్రెస్ యొక్క ఆదేశాల అనుసారం తెలంగాణలో పీసీసీ అధ్యక్షులు మారిన్లు, పీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు డీసీసీ అధ్యక్షుల మేరకు ఏ రోజన్నా ఒక్క ప్రోగ్రాం చేశారా? మనకు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ వర్ధంతి చేశారా, జయంతి చేశారా? రాజీవ్ గాంధీ వర్ధంతి చేశారా, జయంతి చేశారా? ఏ రోజైనా మన యొక్క జెండా జెండా ఆవిష్కరించారా? ఏం చేశారు మీరు? ఏదైనా గతంలో రేవంత్ రెడ్డి గారు చాలా పిలుపులు ఇచ్చారు. మేము ఈ ఒక క్రమశిక్షణ కార్యకర్తగా, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా ఈ విధంగా మనము జెండా ఆవిష్కరణ చేశాము. తెలంగాణ అవతరణ దినోత్సవం జెండా ఆవిష్కరణ చేశాము. అదేవిధంగా ప్రతి ఏటా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ పార్టీ కాంగ్రెస్ నాయకునిగా నేను ఇస్తా ఉన్నా. అదేవిధంగా హైదరాబాద్లో రాజ్యాంగం కోసము అక్కడ దీక్ష అయితే నేను దీక్షకి వెళ్ళిన. అదేవిధంగా మనకు నిత్యావసర సరుకులు నిత్యావసర సరుకులు మన మా వాళ్ళు ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పెంచినప్పుడు, బీజేపీ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పెంచినప్పుడు పిలుపు మేరకు, రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇగో ఈ విధంగా మేము వంగపాడు గ్రామంలో మేము మేము ప్రోగ్రామ్ చేసినాం. అప్పుడు ఎడిపోయిన మీరు అందరు చనిపోయినారు, మీరు అందరూ ఆ రోజు ఎవరైనా ఒక రోజు ముందుకు రాలేందుకు. అదేవిధంగా అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ఆ శాసనసభ్యులను ఆ రోజు మాట్లాడనీయకపోతే ఆ రోజు మాట్లాడనీయకపోతే ఇక్కడ శాసనసభలో కేసీఆర్ ప్రభుత్వం మాట్లాడలేకపోతే రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. అమ్మా మీరందరూ తెలంగాణ ప్రజలారా, కార్యకర్తలారా, మీరందరూ అంబేద్కర్ విగ్రహాల ముందు మౌన ప్రదర్శన చేయమంటే మేము మౌన ప్రదర్శన చేసినాం డేట్తో సహా. ఆ విధంగా ఏ పిలిపించినా ఏ పిలిపించినా మేము ఇక్కడ చేసినాం సాధ్యమంతవరకు. నేను నా నేను ఒక్కరిని, నాతో పాటుగా కొంతమంది కార్య మన యొక్క నాయకులు బొల్లబెన్ బాబు కానీ సుధాకర్ అన్న కానీ చాలామంది నాకు సపోర్ట్ చేసి ఆ రోజు మేము చేయగలం జరిగింది. ఇక్కడ చేయలేని కార్యక్రమమే మేము జిల్లా అధ్యక్షుడు నాయన రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఉన్నప్పుడు అక్కడికి పోయి అటెండ్ అయినాం. ఏ రోజు లేని ముఖాలు ఈ రోజు అసెంబ్లీ ఎన్నికలలో నాగరాజు గారికి టికెట్ ఇవ్వాలని మేము మేము ప్రెస్ మీట్ పెట్టి మేము చేసినాం. అప్పటికి వాళ్ళు చాలామంది ఇక్కడ వర్గాలుగా విభజించి వర్గాలుగా పోయి ఏం చేసిందంటే నాగరాజు కాదు నాగరాజుకు అద్దన్న దొంగలు ఈరోజు నాగరాజుకు బీఫామ్ రాగానే, నాగరాజు పేరు టీవీలో అనౌన్స్మెంట్ కాగానే నాగరాజు చుట్టూ తిరిగిండ్లు, నాగరాజు దగ్గరికి పోయిండు. అయినా పర్లే నాగరాజు గురించి చెప్పినాం, అన్న ఈరోజు ఈ పార్టీ వచ్చిన తర్వాత దొంగలు లంగలు అని అని చెప్పేసినాం. అప్పటికి అన్నాడు, అరే వద్దు బిడ్డ లొల్లులు వద్దు నాన్న, నేను గెలిచినాక అని అన్నాడు. తాను గెలిచి ఇప్పటి వరకు అయింది, గెలిచినాక కూడా ఈరోజు మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడలేదు. ఎన్ని అప్పటికి చెప్తా ఉన్నా అన్న పార్టీ డ్యామేజ్ అవుతా ఉన్నది, పార్టీ డ్యామేజ్ అవుతా ఉన్నది అని ఎన్నిసార్లు చెప్పినా తను చెవున మమ్మల్ని పట్టించుకోవడం లేదు. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలలో వచ్చిన ఓట్లు పార్లమెంట్ ఎన్నికలలో రాలేదు. మాది రెండు డెబ్బై రెండో డివిజన్, అందులో
ఈ విధంగా ఇక్కడ చెప్పిన తర్వాత.
విధంగా పార్లమెంట్ ఎన్నికలలో కూడా మాకు ఓటు తక్కువ పడ్డాయి. ఎందుకు ఓటు తక్కువ పడ్డాయి అని చెప్పి మేము స్వపరిశీలన చేసుకున్నప్పుడు, పార్టీలో మేము కూర్చొని మాట్లాడుకున్నప్పుడు, ఈ దొంగలు ఏ దొంగలు అయితే ఇంతకుముందు అరూరి రమేష్ పక్కన ఉన్న వ్యక్తులైతే మన నాగరాజు పక్కన ఉన్నారో వెంటనే మాకు ఓటింగ్ శాతం తక్కువ వచ్చింది. అందుకే బేషరతుగా చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మొన్నటికి మొన్న మన సొసైటీలో వంగపాడు గ్రామ సొసైటీలో అక్రమాలు జరిగినాయి. ఇదే బొల్లబోయిన బాబు అనే ఒక రైతుకు వరి ఎన్ని కొలతల్లో ఎక్కువ కాంట కొట్టినప్పుడు దాన్ని మేము ప్రశ్నిస్తే తనకు మళ్ళీ ఇరవై బత్తాలు మళ్ళీ వెనకకి ఇచ్చిండ్రు. అదే విధ ఇరవై ఐదు బత్తాలు వెనకకి ఇచ్చిండ్రు.
ఇరవై ఐదు.
దాని కాస్ట్ ఒక ఇరవై వేల లాభం మళ్ళీ రైతు జరిగింది. అదేవిధంగా మొన్న రీసెంట్లీ నిన్నగాక మొన్న సొసైటీలో ఒక మూడు పోస్టులు ఉంటే సొసైటీ చైర్మన్ ఆ పోస్టులు అమ్ముకున్నాడు. పోస్టులు అమ్ముకున్నాడని చెప్పి మాకు కూడా తెలియదు. అందులో ఉన్న వ్యక్తులే మళ్ళీ బయటకు వచ్చి చెప్పినప్పుడు సాక్షి సాక్షి పేపర్లు వచ్చినప్పుడు మరి మళ్ళీ దీనివల్ల మళ్ళీ పార్టీకి నష్టమవుతుంది, మాకు వచ్చే ఎన్నికలలో మాకు పార్టీకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం వల్ల అక్కడున్న కుక్కలు, అక్కడున్న రియల్ ఏంది రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, బియ్యం దొంగలు, ఆ రేషన్ షాప్లో బియ్యం అమ్ముకునేటోళ్ళు మా పైనే సస్పెండ్ ఆర్డర్ చేసిండు.
మమ్మల్ని సస్పెండ్ చేసే అధికారం మీకు ఎక్కడ? యూజ్లెస్ ఫెలోగాన్లు. ఈ పార్టీని పార్టీని పట్టుకొని పది సంవత్సరాలు పట్టుకునేది మేము రా. మీరు ఎవడన్నా ఒక మొక్క మొక్క చూంచండి, ఒక్క కండు వేసుకొని ఒక జెండా పట్టుకొని పది సంవత్సరాలు ఒక ఫోటో పెడితే నేను తక్షణమే రాజీనామా చేస్తా. యూజ్లెస్ ఫెలోగాన్లారా, రోడ్డు మీద తిరగని కుక్కలారా, మీరు అత్త ఈరోజు పార్టీ నష్టం జరుగుతూ ఉన్నది. మీరు ఏ విధంగా అయితే పది సంవత్సరాలు అరువు రామేష్ కాలు మొక్కిల్లో అప్పుడున్న టీఆర్ఎస్ నాయకుల బూట్లు నాకిల్లో అట్నే ఉండండి రా యూజ్లెస్ ఫెలోగాన్లారా. మీరు మమ్మల్ని అనేది సిగ్గుండాలే. మేము చెప్తున్న ఈ రోజు నాకు ఒక ఆర్డర్ కాపీ ఉంది. జిల్లా ఎస్ఎస్ఎల్ రామకృష్ణ అన్న, డాక్టర్ రామకృష్ణ నాకు ఆర్డర్ కాపీ ఇచ్చిండు రెండు వేల ఇరవై రెండులో. నేను చెప్తున్నా, నేను ఆ అథారిటీతో చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ నేను బహిష్కరిస్తున్నా పార్టీ నుంచి వెళ్ళి. మా అందరి సమక్షంలో మేము బహిష్కరిస్తున్నా. సిగ్గు శరమును అయితే ఎవ్వరు కూడా మీరు ఒక కమిటీ ఎన్నుకున్నాక మీరు రాండి. అదే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి ఎమ్మెల్యేతో మాట్లాడతారా, నాయన నాయన రెడ్డి అన్నతో మాట్లాడతారా, మీరు మేము కలిసి ఒక కమిటీ వేసుకుందాం. ఎక్కరా మీకు మీకు ఎవరా మీకు ఆర్డర్ కాపీ ఇచ్చింది? యూజ్లెస్ ఫెలోలారా, మీకు ఏ నాయకుడు ఇచ్చిండు? నా ఎమ్మెల్యే నాగరాజు ఇచ్చిండు ఆర్డర్ కాపీ, జిల్లా అధ్యక్షుడు నాయన నారాయణ రెడ్డి గారు ఇచ్చారా మీకు ఆర్డర్ కాపీ? మీరు మమ్మల్ని సస్పెండ్ చేసేది మీకు ఎక్కడ అధికారం? జాగ్రత్త, మీరు ఎట్లా ఉన్నారో అదే విధంగా ఉండండి. మీ బేషరతుగా చెప్తున్నా, మీరు ఎక్కువ తక్కువ మాట్లాడి పార్టీకి నష్టం జరిగినట్టయితే మేము ఊరుకునే సమస్య లేదు. ఇంకోటి, ఫ్లెక్సీలలో ప్రోటోకాల్ ఎవరా మీకు ప్రోటోకాల్ ఇచ్చింది? ఎమ్మెల్యే ఫోటో తక్కువ ఉంటే మీ ఫోటో పెద్ద ఉంటుందా? జాగ్రత్త. ఎందుకని చూసి చూడకుంటే ఎందుకు ఊర్లో లొల్లులద్దు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే పక్కోనికి అదైతే అని చెప్పేసి నేను ఊరుకుంటా ఉన్నా. జాగ్రత్త, ప్రోటోకాల్ విషయంలో మంచిగా ఉండండి, పార్టీ విషయంలో మంచిగా ఉండండి. మీరు పదవులు వచ్చినా మీకు పైసలు వచ్చినా మేము ఏ రోజు మేము అడగలేదు. మీరు బాగా చెప్తా, మీరు అప్పుడు ఎన్నికలలో బూత్ పైసలు తీసుకొచ్చి మీరు తీసుకున్నారు, మేము ఒక్క రూపాయి తీసుకున్నాం. మేము జేబులకలు పెట్టుకున్నాం. మా బొల్లబోయిన బాబాన జేబులకలు పెట్టుకున్నాడు, మీరు కుమరన్న జేబులకలు పెట్టుకున్నాడు. ఎప్పుడు మేము మేము అడగలేదు కూడా, ఎమ్మెల్యే గారికి అడగలేదు. అయితే మరి లేదు ఎమ్మెల్యే గారు కదా అని మేము గౌరవిస్తున్నాం. ఎమ్మెల్యే గారికి మేము ఇప్పుడే చెప్తున్నాం.